సో ఎవరు తిన్నా తినకపోయినా సరే నేనైతే తినేస్తాను. తినవా నువ్వు? ఏమెందుకు ఏడుస్తున్నావు? జోయలు కంటే పిల్ల అశోకు, డ్రెస్ మార్చుకుంటున్నావా? బ్రెడ్ తింటానన్నావు. క్లిప్ పడిపోయిందా? ఏటైందమ్మా? క్లిప్ తగిలిపోయిందా? నొప్పి వస్తున్నా బంగారం. ఊరుకో. బ్యాగ్ని కొట్టేస్తాను, ఇది బ్యాగ్ని కొట్టేస్తాను, ఇది బ్యాగ్ని కొట్టేస్తాను. ఇది ఉండిపోయిందా జుత్తుకి? జిప్పు ఉండిపోయిందా జుత్తుకి? ఎందుకే ఉండిపోయావు నువ్వు? జిప్పు ఉండిపోయింది అటు చెల్లికి చూడాలి కదా జోయిలు నువ్వు స్కూల్లోనే. నువ్వు పిలిచావంట?
కాదు, నిన్ను
అబ్బా, నేను పనిలో ఉన్నాను కదా. జిప్పు ఉండిపోయింది నా బంగారం. ఊరుకు, నేను చూడలేదమ్మా. ఊరికి ఆడవకులే ఊరుకు. ఇంకా బ్రెడ్ తిని, బ్రెడ్ తినేసాక అప్పుడు హోంవర్క్ రాసుకుంది. ఇక్కడికి వచ్చి, ఇటు వచ్చి, ఇటు వచ్చి, ఇక్కడికి వచ్చి ముందు బ్రెడ్ తినే అప్పుడు హోంవర్క్ రాసుకో. తిని. జామ్ లేదు, ఇలా తినే అమ్మా చిన్నది. నువ్వు ప్లేట్ తెచ్చుకో, నువ్వు తిందు. ఎక్కడ నొప్పి వస్తుంది? నా బంగారమే, నాలుక నొప్పి వస్తుందా? తగ్గిపోద్దులే, ఊరుకో. ఏడవకులే ఊరుకో. జిప్పుని కొట్టేసాను కదా, కొట్టేసాను ఊరుకో. మెల్ల కొట్టాను అశోకు, కొంచెం జిప్పుని అంటే గట్టి కొట్టి అశోక్, జిప్పు జుత్తుకు తగిలిపోయింది అటు గట్టి కొట్టి జిప్పుని. నేనంటే నెమ్మది కొడుతున్నానట. ఫేస్ కడిగావా నువ్వు? చూడు ఇక్కడ ఇక్కడ ఇలా ఉంది. ఇటువైపు ఇటువైపు, ఇక్కడ ఇక్కడ ఇక్కడ. పోన్లే తిని నా బంగారం. జిప్పుని కొట్టేసాను. అవునమ్మ, జిగ్గు జుత్తు లాగేసిందే నేను చూడు. పోన్లే ఊరుకో. తినే, హోంవర్క్ రాపిస్తాను, తినే తిను. అన్ని ఒకటి హ్యాండ్ వాష్ చేసావా? జామ్ లేదు తల్లి, జామ్ తేవడం మర్చిపోయాను. జామ్ తింటే నొప్పి వస్తుందా నా బంగారం? జామ్ తినొద్దులే ఇంకా, ఊరుకో తిని. ఏ టీచర్ స్కూల్లోని డైరీ తినేది? డైరీ డైరీ అందుకో చూస్తాను. సో గాయస్, మా మిల్కీ కంటే జిప్పు జుత్తుకి తగిలిపోయిందట, సో నొప్పి వచ్చిందట. అందుకని జిప్పునేమో గట్టి కొట్టేయమంటుంది గాయస్. సో నేనైతే జిప్పుకైతే కొట్టాను ఇలాగా, అయినా నేను నెమ్మది కొట్టాను, డాడీకి పిల్లి మమ్మీ అంటుంది. నేను కొట్టాను మిల్కీ, ఇదిగో గట్టిగా కొట్టాను. ఊరుకో. తిని ఫస్ట్ తిని.
ఓ రేపు హాలిడేనా? టుమారో పేరెంట్స్ మీటింగ్ హాలిడే. అబ్బా 2 డేస్ హాలిడే. రేపు సాటర్డే, ఎల్లుండి సండే, 2 డేస్ హాలిడే కదా. ఎంజాయ్ ఎంజాయ్ పండగ. <laughs> ఇంక ఎంజాయ్, ఇంక బుర్ర తినేస్తుంది మిల్కీ అయితే రాక్షసి. ఇదిగో నేను కనిపించట్లేదా? 2 కాదమ్మా, రేపు హాలిడే. రేపు సాటర్డే, ఎల్లుండి సండే, 2 డేసే కదా హాలిడే. రేపు పేరెంట్స్ మీటింగ్ గాయ్స్.
స్కూల్ ఉంది మరి,
టుమారో సిటీ ఉందా?
స్కూల్ ఉంది.
Okay okay. ఎందుకు ఏడుస్తున్నావు?
హిందీ సీటు తెలియదు.
ఆ? ఆ?
హిందీ సీటు తెలియదు.
హిందీ సీటు తెలీదా? నేను నేర్పిస్తానులే, తిను.
తెలియదు.
నేను నేర్పించినా తెలీదా? అయితే రేపు స్కూల్కి ఉండిపోతావా? సిటీ రాదని స్కూల్కి ఉండిపోతావా? నా బంగారు రేపు స్కూల్కి ఉండిపోతుందంట గైస్ మా మిల్కీ. టెస్ట్ రాదంట. నేను నేర్పిస్తానులే తల్లి. తిను, చిన్న ముక్కైనా తినలేదు.
అమ్మా, నువ్వు
నేను నేర్పిస్తాను, తిను తిను. ఇప్పుడు నేర్పించాను. ఊరికి ఏడవకమ్మా, ఏడవకు తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు? నేను టీచర్తో చెప్తానులే, తిను తిను తల్లి, నేను నేర్పిస్తానులే. సో గాయస్ మా మిల్క్ అయితే చక్కగా చదువుతుంది గాయస్. తనకి టెస్ట్ చిన్న ఒక్క క్వశ్చన్ రాకపోయినా సరే ఏడుస్తున్నా, క్వశ్చన్ రాలేదు అని బాధపడతా, చాలా ఫీల్ అవుతుంది. ఒక్క క్వశ్చన్ ఇప్పుడు 5 క్వశ్చన్స్ ఇచ్చారనుకో, అందులో ఒక్క క్వశ్చన్ రాకపోయినా సరే చాలా ఫీల్ అయిపోతుంది.
12,000 ఇస్తారు, 12 ఇస్తారు.
వాళ్ళు ఇస్తారా? పోన్లే ఊరుకో, నేను చెప్తానులే, ఊరుకో, ఏడవకులే ఊరుకో.
మేము దగ్గర రాయాలి.
జోయిలు, ఏ జోయల్ నానా, బ్రెడ్ తినవా? తినవా? డాడీకి ఇవ్వరా, ఇలా రా. ముక్కు ఎందుకు ఇలాగ అయింది నీకు? గైస్ మా మిల్కీ ముక్కు చూడండి గైస్, మిల్కీకి అయితే జలుబు చేసింది గైస్, ముక్కు అంతా చీమిడి అయిపోయింది. వచ్చినమ్మా వచ్చు.
పిల్లి.
ఎక్కడుంది?
అదా.
పిల్లిని చూసినా ఏడిపే.
భయం.
పిల్లి అక్కడ ఉంది, నీకెందుకు భయం? నేను ఉన్నాను కదా, ఊరుకో. పోన్లే, పిల్లిని కొట్టేస్తాను, ఊరుకో. పిల్లి నువ్వు వెళ్ళిపో పిల్లి, మా మిల్కీ భయపడుతుంది, ఊరుకో.
అది అక్కడ ఉందమ్మా, అక్కడ ఉన్న పిల్లకి ఇక్కడ ఎందుకు భయపడుతున్నా, నేను ఉన్నాను కదా. మా జోయిల్ గడు వచ్చాడు గాయస్, వాడైతే ఇటు అటు తిరుగుతూనే ఉన్నాడు. జోయిల్ ఇలా రా, జోయిలు జోయిలు ఇలా రా. చెల్లికి జిప్పు తగిలిపోయిందట జుట్టుకి, ఇలా రప్పుని ఇలా రా.
అమ్మ నా
నీ షర్ట్ వేసుకున్నాడు, పోన్లే అన్నయ్య కదా.
నువ్వు నా ప్యాంట్ వేసుకున్నావు అంతే కదమ్మా.
అంతే మరి, నువ్వు అన్ని ప్యాంట్ వేసుకున్నావు, అన్ని నీ షర్ట్ వేసుకున్నాడు, సరిపోయింది కదా.
అమ్మ ఇది ఏం చేస్తుందో తెలుసా గాయస్?
వీళ్ళిద్దరికి అస్సలు పడదు గాయస్, ఇద్దరికిద్దరు కొట్లాడుకుంటారు.
అమ్మ
ఇస్తాడులే తర్వాత ఇచ్చేరా దాని బనేలంట. దాని వస్తువులు ఎటు ముట్టుకోకరా జోయిలు.
పెన్సిల్ ముట్టుకో అన్నాను, నా పెన్సిల్ ఇచ్చే.
వీడి పెన్సిల్ తీసుకున్నావంట నువ్వు,
ఎరేజర్ కూడా కలిపి ఇచ్చేసాను.
ఎరేజర్ కూడా తీసుకున్నావట వీడిది.
దీమోటే కొన్నాను అలా పెన్సిల్, పెన్సిల్స్ అన్ని దానికి ఇచ్చాను. నేను రెండే తీసుకున్నాను పెన్సిల్.
స్టవ్ ఆపిల్ పోనీ తీసుకోలేదు ఊరుకో. నువ్వు అంత అబద్ధాలే చెప్తున్నావంటరా.
నేలకేసి బాగా దూకుతాను. నాకు ఎంత నుంచి పక్కన
పోనీ తీసుకున్నావంట ఊరుకోరా పోనీ.
ఏమవుద్దు?
సో వీళ్ళిద్దరికి అస్సలు పడదు, వీళ్ళిద్దరు పక్క పక్కన ఉంటే అస్సలు పడదు, ఇద్దరికిద్దరు పోట్లాడుకుంటారు. మేము
దాని కిందనే పడుకోబెట్టి పెన్సిల్ ఈ రోజు. నువ్వు కింద పడుకోతా, నేనే పడుకోబెట్టిచ్చారా? పెసలుగా బ్లాండ్ బాగులేసి తనే కానీ నా కొట్టినట్టు కొట్టాను అశోక్, సరేనా? కొట్టు.
నేనేం చెయ్యాలి, నేను ఎవరికైనా చెప్పాలి చెప్పు. నువ్వంటే వెళ్ళిపోరా, నేను ఎవరికైనా చెప్పాలి. నా గొంతు నొప్పి వచ్చేస్తుంది.
నువ్వు అలా ఎందుకు?
ఏది డాడీ
నాకు ఎంత గట్టి కొట్టాను? చిన్న
కాలు తొక్కుసాడా? కాలు తొక్కుసావంటారు, సారీ చెప్పరా చెల్లికి. పోన్లే అందరు చూస్తున్నారు, ఆపు, అందరు చూస్తున్నారు, అదిగో నీ వైపే చూస్తున్నారు. మా మిల్కీ ఎందుకు ఏడుస్తుంది అని చూస్తున్నారు. మిల్కీ కంట పిల్లి అక్కడ ఉంది, పిల్లిని చూసి భయపడుతుంది మా మిల్కీ. సో నేను నా దగ్గర ఉంది మిల్కీ, పిల్లి ఎక్కడో ఉంది, అక్కడెక్కడో ఉంటే అక్కడ చూసి భయపడుతుంది.
అలా అక్కడ ఉంది, ఇక్కడ అక్కడ ఉందా?
కూచికాయ మా మిల్కీ, కూచిరావిడి చిట్టికాయ బంగారకాయ.
ఇక్కడ నేను అక్కడ ఉంది,
ఊరుకో ఏడో ఊరుకు, పిల్లి అక్కడ ఉంది.
అక్కడ ఉంటే తెచ్చారా?
సో గాయస్, మా మిల్కీ స్కూల్లో ఏం చేసిందో వినండి, తను చెప్తుంది. ఏం చేసావు చెప్పు మిల్కీ.
నేను చాలా చదువుకున్నాను.
ఏం చేయలేదంట, చదువుకుందంట మమ్మీ.
కొట్టుది ఆడుకుంటే తీత కొట్టుతారన్నారు.
ఆడుకుంటే టీచర్ కొడతారని చదువుకుందట మా మిల్కీ అయితే. ఏమాట ఆడుకున్నావు? ఏం చదువుకున్నావు ఈరోజు?
Maths, English, English,
maths, EVS, English, ఇంకా
హిందీ, తెలుగు,
హిందీ, తెలుగు, ఇన్ని సబ్జెక్ట్స్ చదివేసావా?
computer, GK,
computer, GK, ఇన్ని సబ్జెక్ట్స్ చదివేసిందంట.
తర్వాత GK computer.
GK computer కూడా చదివిందంట. ఓ my God, నేను చదువుకున్నప్పుడు ఇన్ని ఉండవు. ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? ముక్కుకి ఏమైంది? చింటు ముక్కు, ఈ చించు ముక్కు, చుంచు ముక్కుకి ఏమైంది చూడు. చుంచు పిల్ల ఉంటది కదా, చుంచెలకు ఉంటది కదా, చుంచెలకులాగే మూతెట్టింది చిన్న. ఏమైంది? చుంచెలక కరిచిందా బుగ్గ మీద? ఎందుకు అలా డల్లగున్నావు చెప్పు. అందరు నీ వైపు చూస్తున్నారు, మిల్కీ ఎందుకు డల్గా ఉంది అని చూస్తున్నారు. సాంగ్ పాడుతావా మిల్కీ? సాంగ్ పాడు. తేరి మేరీ. ఏంటి? అమ్మ బాబు, my God. ఊరుకు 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 ఊరుకు. మా మిల్కీ కంట మాట్లాడుతుంటే గొంతు నొప్పి వస్తుందంట గాయస్, అందుకే మాట్లాడుతుంటే గొంతు నొప్పి వస్తుంది మమ్మీ, నువ్వెందుకు నాతో మాట్లాడేస్తున్నావు అని అంటుంది. సో ఓకేలే, మాట్లాడొద్దులే, మర్చిపోయానమ్మా బంగారము. తేరీ మేరీ ఇష్కో సాంగ్ ఉంటుంది కదా, అదే సాంగ్. తుమ్సే ముష్కురారా చోటి మీటి కర్త, ఆ సాంగ్ అయితే మిల్కీ బాగా పాడుతుంది. ఏం సాంగ్ మిల్క్ అది? తుమ్సే చిట్టి చిలకమ్మ పాట పాడు. సో గైస్, మా మిల్క్ అయితే చిట్టి చిలకమ్మ సాంగ్ పాడుతుంది. సో అందరూ వినండి. మిల్కీ ఒకసారి పాడు.
చిట్టు చిలకమ్మ అమ్మ కొట్టింది, తోడుకెళ్ళావా, పండుగ వచ్చావా, గుడ్లు పెట్టావా, కొడుకు మింగావా, గుడ్లు పెట్టావా, కొడుకు మింగావా.
కొంచెం గట్టి పాడు, నెమ్మదిగా వాళ్ళకి వినిపించదు కదా, కొంచెం గట్టి పాడు. అది ఒకసారి గట్టి పాడు.
చిట్టు చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గుడ్లు పెట్టావా, కొడుకు మింగావా, గుడ్లు పెట్టావా, కొడుకు మింగావా.
సో చప్పట్లు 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 కొట్టండి. మిల్క్ అయితే చక్కగా పాడింది. గుడ్ గర్ల్ మిల్క్ అయితే గుడ్ గర్ల్ కదా. ఎందుకలా చూస్తుండవు? ఓయమ్మో ఓయమ్మో.
ఇంకేంటి మిల్కీ?
అంతే.
ఇంకంతేనా? ఇంకేట్లేవా? సో గొంతు నొప్పి వస్తుందండి గాయస్ మా మిల్కీకి అయితే. పాటలు పాడి పాడి స్కూల్లో ఆటలు ఆడి అన్నం తిన్నా గొంతు నొప్పి వస్తుంది నా బంగారం. పో. సో మిల్కీ అయితే హట్ అయింది గాయస్. జోయల్ గడికి మిల్కీకి గొడవ జరిగింది కదా, వాళ్ళిద్దరికీ గొడవ అయింది కదా. సో అందుకనే మిల్కీ అయితే చాలా ఫీల్ అయింది. మిల్కీ ఏమో జోయల్ గడికి కొట్టిందని అశోక్ అయితే మిల్కీకి అయితే గసిరాడు. సో అందుకని మిల్కీ అయితే ఫీల్ అయింది కదా మిల్కీ. ఇంకా ఇది జిప్ ఉందా, ఈ బ్యాగ్ జిప్ ఉందా మిల్కీకి అయితే? ఈ బ్యాగ్ జిప్పు ఇదిగో ఈ జిప్ ఉంది కదా గాయస్, ఈ జిప్ అయితే మిల్కీ జుత్తుకైతే అంటికిపోయింది. అదేమైంది? మిల్కీ జుత్తుకైతే జిప్ అయితే అంటికిపోయి ఉండిపోయిందట. మిల్కీ జుత్తు అయితే చాలా నొప్పి వచ్చిందట.
నిన్ను పిలుస్తున్నాను పడగొట్టలేను వాటికి పిలిచాను.
అందుకని నాకు పిలిచిందట గాయస్. నేనైతే నా బంగారమే నేను చూడలేదు. సో జిప్పుని కొట్టనైతే కొట్టమన్నా, నేను గట్టిగా కొట్టాను కదా, కొట్టేసాను కదా గట్టిగా, ఇంకెందుకు ఊరుకో. జిప్పుని కొట్టేసానులే ఊరుకో. ఇంకొకసారి మిల్కీ జుత్తుకు పట్టుకున్నావా నీకు కొట్టేస్తాను గట్టిగా, కొట్టేసాను ఊరుకో. ఇప్పుడు ఓకేనా? స్మైల్ స్మైల్, జిప్పును కొట్టేసాను కదా, స్మైల్ ఇస్తుంది మిల్క్ అయితే. స్మైల్ ఇలాగ అంటారు కదా అను, స్మైల్ ఇవ్వు ఇలాగా ఇలాగ అంటారు కదమ్మా. ఏంటి జట్ పీసా? ఇలాగ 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 స్మైల్. హో ఇంతసేపు సో పిల్లల్ని అయితే బుదిరించడం అయితే చాలా కష్టం తెలుసా. వాళ్ళు ఒకసారి ఏడ్చారంటే ఏడుపు ఆపడానికి అయితే గంట, అరగంట, పావు గంట అలా పడుతుంది. ఒక్కసారి ఏడిస్తే మాత్రం ఏడుపు ఆపడానికి అయితే అంత టైమే. వీడియో స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు ఏడ్చుకొని ఉంది. జస్ట్ ఇప్పుడు కొంచెం ఫేస్లోని ఎక్స్ప్రెషన్స్ మార్చింది, ఇప్పుడు తేరుకుంది మా మిల్క్ అయితే. పోన్లే ఊరుకో ఊరుకో, కొట్టేసండి జిప్పును కొట్టేసండి. జిప్పు జుత్తుకు పట్టేసిందని ఏడ్చింది. సో వీడియో మొత్తం చూసినందుకు thank you so much. ఏంటి ఓకేనా? అలాగే లైక్ ఇవ్వండి మర్చిపోకుండా. కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. బాయ్ బాయ్ చెప్పు, బాయ్ గాయ్స్. గట్టి చెప్పమ్మా కొంచెం. ఓ సారీ సారీ గాయ్స్, మిల్కీకి అయితే గొంతు నొప్పి వస్తుందంట. బాయ్ గాయ్స్ అని చెప్పడానికి కూడా గొంతు నొప్పి వస్తుందంట. సో మిల్కీ వంతు కూడా నేనే చెప్తాను. Bye guys, bye bye bye.